ఇదిగోండి చూడండి కాకరకాయ ముక్కలు ఎలా ఉన్నాయో, బాగా ఎండిపోయినాయండి. కేజీ కాకరకాయలు తీసుకుని కట్ చేసుకుని చిన్న ముక్కలుగా ఎండబెట్టేసుకున్నదండి అమ్మ. అమ్మ అయితే ఇప్పుడు కాకరకాయ ముక్కలతోటి కారం పొడి అయితే చేయబోతుందండి. కాకరకాయ కారం పొడిలోకి ఏమేమి కావాలంటే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, సాల్టు ఇవన్నీ వేసుకుని చక్కగా కారం పొడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి కాకరకాయ కారం పొడి. పచ్చి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. పచ్చి ఎల్లుల్లిపాయలు మనం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కారం పొడి అనేది. అదిగోండి ఇప్పుడైతే అమ్మ ఇంకా దోరగా అయితే కాకరకాయ ముక్కలు అయితే నూనెలో ఫ్రై చేసేస్తుంది. చక్క దోరగా ఫ్రై అయిపోయినాయి. మనం కాకరకాయతో చేసిన ఈ షుగర్ బీపీలు ఉన్నవాళ్ళే కాదండి, మనం మామూలుగా ఉన్నవాళ్ళు కూడా తింటే చాలా మంచిదండి. కాకరకాయతో ఏది చేసినా చాలా మంచిదండి. చాలామంది ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే పొట్ట పెరిగిపోతుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఈ కాకరకాయ పొడి వేడివేడి అన్నంలో వేసి తింటే ఒక పది రోజులు తినగానే మనకి పొట్ట అనేది చాలా చప్పబడిపోద్దండి. కాకరకాయతో కాకరకాయ కారం పొడే కాదండి, కాకరకాయతో ఏం తిన్నా కానీ అసలు పొట్ట అనేది చప్పబడిపోద్దండి ఆడవాళ్ళకి. అదిగోండి ఫ్రెష్గా నానైతే కరివేపాకు అయితే కోస్తున్నాడు చూడండి. కరివేపాకు కూడా వేసుకుని మనం దోరగా మీరు ఎండుమిరగాయలు వేపేసుకుని కారం పొడి అయితే అమ్మ ఇప్పుడు మేము రోడ్లోనైతే చేస్తామండి. ఎలా చేస్తామనేది చూడండి, వీడియో అయితే కడ వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఇటువంటి వంటలు మనం ఇటువంటి ఏమన్నా చేసుకోవాలంటే ఇప్పుడు చేసుకోలేకపోతున్నాము. పెద్దవాళ్ళు అయితే ఇవన్నీ జాగ్రత్తగా చేసేవారు. ఇప్పుడు అన్నీ మిక్సీల్లోనే చేస్తున్నారు. అమ్మ అయితే ఎప్పుడు మిక్సీల్లో ఏమీ చేయదండి. మొత్తం అన్నీ పచ్చడి చేయాలంటే రోట్లో చేద్దండి. మాకు రోలు మొత్తము కలవరాయ ఇవన్నీ ఉన్నాయండి. రుబ్బు రోలు ఉంది, మనం ఇలా దంచుకునే రోలు ఉందండి, అన్నీ ఉన్నాయి. మాకు అమ్మ ఎక్కువ శాతం అందులోనే చేద్దండి, విడిగా అయితే చేయదు. అవి మిక్సీ ఉంది కానీ మిక్సీ ఉన్నా కానీ అసలు వాడదండి, ఏ ఎక్కువగా వాడద్ది, రాళ్ళ మీదే చేద్దండి అమ్మ. అమ్మ అయితే చాలా రకాల కారం పొడులు అయితే చేద్దండి. రొయ్య పొట్టు కారం పొడి చేద్దండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ధనియాల కారం పొడి, నువ్వుల కారం పొడి, ఇంకా చంటిబిడ్డ తల్లిలకి చేసే శొంఠి కారం పొడి అన్నీ చేద్దండి. కరివేపాకు కారం పొడి కూడా చేద్ది, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు అమ్మ చేసే కారం పొడులు వేడి వేడి అన్నంలో పొద్దున్నే వేసుకు తింటుంటే అసలు మనకి టిఫిన్ కూడా తినబుద్ధి అయ్యదు. కారం పొడితో వేడి అన్నమే తినబుద్ధి అవుద్ది, అంత అలా చేద్దండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అమ్మ చేసింది కదని అమ్మని అడగకుండా మేము చేసుకున్నాం అనుకోండి, మాకైతే అంత టేస్ట్ అయితే రాదు. అమ్మ చేసినయే బాగుంటాయండి. మీకు ఎవరికైనా ఏదన్నా డౌట్లు ఉండి చంటిబిడ్డ తల్లిలకైనా ఎవరికైనా ఎటువంటి పత్యం పెట్టాలన్నా నాకైతే కామెంట్ అయితే పెట్టండి, నేనైతే అమ్మని అడిగి చెప్తానండి. ఇంకా అమ్మ అన్నీ అన్నీ తెలుసండి అమ్మకైతే. అమ్మ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర, వాళ్ళ అత్తయ్య వాళ్ళ దగ్గర, అందరి దగ్గర అయితే నేర్చుకున్నారు. ఇంకా మనకి టైఫాయిడ్ జ్వరం టైఫాయిడ్ జ్వరాలు వచ్చినప్పుడు ఎటువంటి పత్యం పెట్టాలి, ఏమన్నా సప్పి గట్టలు వేసినప్పుడు ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అని అన్నీ అమ్మకు తెలుసండి. అమ్మ అయితే మాకు ఏమన్నా జ్వరాలు వచ్చినా ఏ వచ్చినా పత్యం అయితే జాగ్రత్తగా చేపిద్దండి. అమ్మకు అన్నీ తెలుసండి. ఇంకా లేకపోతే చాలామందికి సప్పి గట్టలు వేసినప్పుడు కొంతమంది అయ్యాయి తినేస్తారు కదండి, సప్పి అయితే తగ్గదు కదా. అటువంటప్పుడు ఏం పెట్టాలి, ఏ ఏ నూనె పోసి వండి పెట్టాలి, ఇవన్నీ అమ్మకైతే తెలుసండి. అమ్మ అయితే జాగ్రత్తలు అయితే చెప్పుద్ది. నన్ను అయితే అడగండి, నేను కామెంట్లోనైతే మీకు చెప్తానండి. నలుగుతుందా? కారం చూపించు వచ్చి.
చేత్తో పైకి.
కారం పొడి అంతా నలిగిపోయిన తర్వాత మనం ఈ ఎల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి.
జాగ్రత్త, చిందిపోతాయి. తీసేస్తాను.
వెల్లుల్లి
మయన్ మయన్ కొట్టు.
మరి ఎల్లుల్లిపాయలు నలగాలిగా.
వాళ్ళ అమ్మమ్మ చూసి బాగా చేస్తున్నాడు, చేసి వెళ్ళిపోతున్నాడు. గుండుగాడు ఒకనే ఒక నిమిషం లేదు.
అక్కడ వాళ్ళ అమ్మమ్మ, ఇక్కడ మేము.
మొదలేనా?
చిన్నది ఉంది కదా ఇంకా చిన్న సంచి ఉంది అంత పెద్ద సంచి.
ఇచ్చారా?
పెద్దది
నేను పట్టుకెళ్ళి మా పొలం కొంచెం పని చేసే పని ఏముంది?
ఏమన్నాడా అది?
ఏదో సాయి ఎప్పుడు ఇది తీర్థానికి తీసాను, నేను అక్కడే బాట తీసాను. నేను పట్టుకెళ్ళలేదమ్మా, పొలం చూసి చూసుకోమను. గడ్డి గట్ట పొద్దున్న పని పొలానికి.
తిను.
చెట్లన్నీ తెచ్చుకుంటాడు. మరి నేను బాగా నేను అక్కర్లేదు అనుకుంటాడు. నాకు పని ఏముంది? నేను చెట్లు కూడా లేవు.
సరిపోని అన్నీ సమానంగా అమ్మా.
సరిపోయింది, అన్నీ సరిపోయింది.
ఏది వేసేసి ఎలా పెడుతున్నావు?
తీసేసాను.
నాకేది?
అదిగో ఆ సీసాలో డబ్బాలో. రేపు పొద్దున్న నువ్వు ఒక ఇరవై రూపాయలు తెచ్చి ములకాకు తెచ్చి ఎండబెట్టి.
వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి కారం పొడి. ఇంకా కారం పొడి అయితే అమ్మ నాన్నకైతే షుగర్ ఉన్నది కదండి. కాకరకాయ కారం పొడి కొట్టుకుని పొద్దున్నే పొద్దున్నే మనం వేడి వేడి అన్నంలో తింటే, మనం పొద్దున్నే ఏడు అన్నంలో తింటే అసలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా అమ్మ అయితే సగం తీసుకుని నాకైతే సగం అయితే ఇందులో పెట్టిందండి. ఇదిగోండి ధనియాల పొడి, జీలకర్ర మొత్తం అన్నీ వేసి అయితే కొట్టింది కదా, చాలా టేస్ట్గా ఉంది. అమ్మ అయితే ఫస్ట్ టేస్ట్ చేసిందండి. చక్కగా కాకరకాయ ముక్కలు అయితే ఎండబెట్టేసి నూనెలో వేపింది కదండి, అసలు చేదంటూ తెలుస్తలేదు. ఎప్పుడు వచ్చిందిరా సరే
ఎలా వచ్చింది బాబు?
కాకరకాయ కారం పొడి తన్నదంటావా?
వద్దు బాబు, ట్యూషన్కి వెళ్ళాలి బాబు.
ఏ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మా ప్రవీణ్ వచ్చాడు, అవి చెప్పు.
హాయ్ అండి.
కాకరకాయ దాకుంటుందా?
ఇదిగోండి మా ఇంటి ముందు అయితే ఒక పాడడిపోని స్థలం అయితే ఉంటుందండి. ఇంకా అక్కడైతే ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గర మిగిలిపోని అన్నీ పాడైపోని అన్నీ తెచ్చేసి ఇక్కడ ఇంటి ఎదురుగుండా అయితే పోసేస్తారండి మాకు. ఇంకా అప్పుడప్పుడు మా ఆయన గారు పది రోజులకి ఇరవై రోజులకి అయితే ఇదంతా శుభ్రం చేస్తారండి. శుభ్రం చేసేసి మంట అయితే పెట్టేస్తారండి. ఇంకా ఈ స్థలం గల ఇక్కడికి రారు, ఇల్లు ఏమీ కట్టుకుంటా లేదండి. ఖాళీ స్థలం ఉండటం వల్ల ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ తెచ్చేసి పోసేస్తున్నారు. అప్పుడప్పుడు ఆయన అయితే శుభ్రం చేస్తున్నారండి. అది కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎదురుగా మా ఇంటికి ఎదురుగా ఉంటుందండి ఆ పాడుబడ్డ స్థలం.